Welcome to M1 news. గత 8 సంవత్సరాలుగా నిలిచిపోయిన బార్ కౌన్సిల్ ఎన్నికలు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు తిరిగి నిర్వహించేందుకు సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో సీనియర్ అడ్వకేట్ సునీల్ కుమార్ మాట్లాడుతూ, ఈ ఎన్నికలు ప్రతి న్యాయవాది వినియోగించాల్సిన ప్రజాస్వామ్య హక్కు అని ఆయన తెలిపారు. కొత్తగా చేరుతున్న యువ న్యాయవాదులకు అవకాశాలు కల్పించేలా ఈ ఎన్నికలు కీలక పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు. అందరి సహకారం లభిస్తే బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేయాలని తన సంకల్పాన్ని వెల్లడించారు. ఇప్పటివరకు ఈ వ్యవస్థలో ఉన్న లోపాలను సవరించి ప్రతి న్యాయవాదికి సమాన న్యాయం జరిగేలా పనిచేస్తానని సునీల్ కుమార్ హామీ ఇచ్చారు.
నా పేరు పిట్టల సునీల్ కుమార్ అడ్వకేట్. నేను 1996 నుంచి ఈ న్యాయవాద వృత్తిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. సుమారు దరిదాపులో 30 ఏళ్ళు అవుతుంది. High court, city civil courts, Nampally courts, అవన్నీ అన్ని ఏరియాలో ప్రాక్టీస్ చేస్తున్నాను. నా తమ్ముళ్ళు, మా కొడుకులు, పిల్లలు చాలామంది, నా కుటుంబ సభ్యులు కూడా ఒక దరిదాపులో 9 నుంచి 15 మంది దాకా ఉన్నారు, ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ వృత్తిలో ఇప్పుడు బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ వచ్చినాయి న్యాయవాదుల సంక్షేమం కోసం. అది రమారమి 7 నుంచి 8 ఏళ్ళు అయిపోయింది. ఇప్పటి వరకు జరగలేని ఎలక్షన్స్ సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్లో ఇప్పుడు జరగాల్సి, ఇప్పుడు నామినేషన్స్ పెట్టుకోవడానికి ఛాన్సెస్ వచ్చినాయి, జరుగుతుంది. ఈ విధంగా ఇది వచ్చినప్పుడు సమ్ న్యాయవాదుల గురించి అన్ని సాధక బాధకాలు అన్ని చూస్తూ ఉన్నాను కాబట్టి 30 ఏళ్ళ నుంచి నాకు ఆలోచన వచ్చింది, నేను కూడా బార్ కౌన్సిల్ మెంబర్ లాగా నిలబడి మనకున్న తోటి నాయకులకు, తోటి న్యాయవాదులకు ప్లస్ మా వెనక వచ్చే తరాలకు ఏదైనా చేయాలన్న ఆలోచనతో నేను ఈ న్యాయ బార్ కౌన్సిల్ మెంబర్ లాగా నిలబడడానికి ముందుకొచ్చాను. ఈ విధంగా ఎందుకంటే గత 7 ఏళ్ల నుంచి, 8 ఏళ్ల నుంచి పూర్వపు న్యాయవాదులే ఆ వృత్తిలో అలాగే ఉంటున్నారు. ఇందులో మెయిన్గా ఒక పెద్ద సామాజిక వర్గం నిలబడి పట్టుకొని పటిష్టంగా అక్కడే ఉంటుంది వదలకుండా. ఈ వ్యవస్థను పొడగొట్టాలన్న ఆలోచనతో నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చిన. చూద్దాం, మీరు అందరి దయ వల్ల ఏదో ఏం మంచి జరుగుతుందో, ఏది చెడు జరుగుతుందో. కానీ ఈ వ్యవస్థ పోవాలా. నా ఆలోచన ఏంటంటే, నా తరం మా తరం పోయిన తర్వాత మా వెనకొచ్చే తరానికి, యంగ్ జనరేషన్కి మేము చేసే పనులు ఒక పునాదిలాగా, నాందిలాగా అవుతూ, వాళ్ళతో ఇంకా కొత్త జనరేషన్తో, కొత్త ఆలోచనలతోని వాళ్ళు ముందుకెళ్ళాలన్నదే మా ఆలోచన. అందుకే నేను వచ్చి బార్ కౌన్సిల్ మెంబర్ లాగా నిలబడుతున్నాను. ఇట్లు మీ సునీల్ కుమార్.